హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Srivalli అండి. ఈరోజు మీకు పచ్చి పులుసు అయితే చేసి చూపిస్తానండి. అది కూడా వంకాయలతో స్పెషల్గా పచ్చి పులుసు అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. దానికి కావాల్సిన ఒక 2 వంకాయలు తీసుకున్నానండి. పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. కరివేపాకు కొంచెం ఎక్కువే వేసుకున్నానండి, ఎందుకంటే మనం కూరల్లో ఎలాగో తినం కాబట్టి ఈ పచ్చి పులుసులో అయితే అందులో కలిసిపోతుందండి, కాబట్టి కొద్దిగా ఎక్కువే వేస్తున్నాను. బెల్లం ముక్క అండి, చిన్నది బెల్లం ముక్క చిన్న సైజు తీసుకోవాలండి. మనకి రసంలో స్వీటు పెద్దగా తెలియకూడదండి, కొంచెం తెలిసి తెలియనట్టు వేసుకోవాలి. నేను చూపిస్తానండి చేసేటప్పుడు. తర్వాత కొద్దిగా జీలకర్ర అండి, రుచికి సరిపడా సాల్టు, ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు అండి. నేను ఒక 20 ఎండుమిరపకాయల వరకు తీసుకున్నాను. మీకు కారానికి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇప్పుడైతే చేయటం అయితే చూపిస్తానండి. వంకాయ అయితే అలా చాకుతో సన్నగా కట్ చేసుకునండి. దాంట్లో మధ్యలో ఏమైనా పురుగులు ఏమైనా ఉంటే కనుక అలా చూసుకోవాలండి. అప్పుడు వంకాయని కాల్చాలి. స్టవ్ మీద పెట్టి చూపిస్తున్నానండి. సిమ్లో పెట్టానండి. సిమ్లో పెట్టి స్పోర్క్తో అలాగా వంకాయని గుచ్చి అలా నెమ్మదిగా కాల్చాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక పైన అంతా మాడిపోతుంది, లోపల వంకాయ ఉడకదండి, పచ్చిపులుసు బాగోదు. ఇలా చేయండి. వంకాయ అలా కాల్చాలన్నమాట, నెమ్మదిగా కాల్చాలండి. చూసారు కదా, స్టవ్ మీద ఇలా పెట్టుకుని వంకాయలు ఇలా కాల్చుకోవాలండి. ఇలా కొంచెం నొక్కితే మెత్తగా ఉండాలన్నమాట, అంతవరకు కాల్చాలి. 2 వంకాయలు కూడా ఇలా కాల్చి పక్కన పెట్టేసుకోండి. చల్లారాలి అది, అంటే దానిపైన తోలైతే తీసేయాలన్నమాట. మీకు చూపిస్తానండి కొంచెం చల్లారిన తర్వాత. ఈ పచ్చిపులుసు రెడీ చేసేది అయితే మా అమ్మగారేనండి. చాలా బాగా చేస్తారు పచ్చిపులుసు అయితే. పొయ్యి మీద స్టవ్ మీద గిన్నె పెట్టి ఎండుమిరపకాయలు వేపుతున్నారు. ఒకసారి చూపిస్తాను మీకు. స్టవ్ మీద గిన్నె పెట్టారండి. ఆయిల్ ఏమీ వేయలేదు. ఒక 10-12 మిరపకాయలు అయితే అలా ముక్కలుగా చేసుకుని వేపించుకోవాలి. కొందరైతే ఇలా స్టవ్ మీద పెట్టి ఎండుమిరపకాయలు కూడా కాల్చుతారండి. ఇలా ముక్కలు చేయకుండా ఒక్కొక్క మిరపకాయ కాల్చుతారు. దానికన్నా ఇలా వేయించుకుంటే మనకి కొంచెం ఈజీగా ఉంటుంది. కొద్దిగా రంగు మారే వరకు ఎండుమిరపకాయలు తెలుస్తాయి కదండి, రంగు మారే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, కలర్ ఇలా మారినాయి కదా ఎండుమిరపకాయలు. ఇందులో ఇప్పుడు ఇది సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఒక స్పూన్ జీలకర్ర వేసి దించేయాలి వెంటనే. ఒక నిమిషం అలా తిప్పి స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఆ సెక్కకి ఇంకొంచెం వేగుతాయి. కొంచెం గిన్నెలో నీళ్ళు వేసుకునండి. తొక్కంతా కూడా అలా వచ్చేసుకోవాలి. తొక్క ఈజీగా వచ్చేస్తుంది, మగ్గిపోద్ది కదా వంకాయ, అలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. నీళ్ళలో కడిగేసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, అలా ఉడికిపోతే తొక్క అంతా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. తొక్క తీసేసుకుని నీట్గా ముచ్చి కట్ చేసేసి అలా పక్కన పెట్టుకోవాలండి. వేయించిన ఎండుమిరపకాయలు జీలకర్ర అలా వేసుకోవాలండి గిన్నెలోకి. ఇప్పుడు ఇందులోని కొద్దిగా సాల్ట్ అండి. అంతా వేసి ఇలా మెత్తగా కలపాలండి. మీరు ఇలా కలపలేకపోతే కనుక మిక్సీలో అయినా వేసేసుకోవచ్చండి. ఇలా చేతితో చేస్తేనే దీనికి మంచి రుచి వస్తుంది. చింతపండు అదిగోండి, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి. అంటే మనం వేసుకునే ఎండుమిరపకాయలను బట్టి వేసుకోవాలి. ఆ చింతపండు ఆ ఎండుమిరపకాయలు కచ్చాపిచ్చాక ఇలా నలిగినాయి కదండి. ఇప్పుడు ఇందులో వేసి మెత్తగా నలపాలండి. అలాగా సాల్ట్ వేసి నలిపితే ఈజీగానే నలిగిపోతుందండి. లేకపోతే కనుక మీకు నలపలేకపోతే కనుక చింతపండు ఇవి అన్నీ కూడా మిక్సీలో వేసుకుని ఎండుమిరపకాయలు సాల్ట్ అన్నీ మిక్సీలో వేసుకుని ఈజీగా నలిగిపోతుంది. ఇప్పుడు చింతపండు కొద్దిగా నలిగిన తర్వాత అందులో వంకాయలు వేసి మెత్తగా నలపాలండి. వంకాయలు ఉన్న వాటర్ తోటి చింతపండు అయితే మెత్తగా నలుగుతుంది. ఇంకొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ ఇంకొద్దిగా వేసుకుంటే చింతపండు అంతా బాగా నలిగిపోతుంది అనమాట. కళ్ళుప్పు అయితే వేస్తున్నానండి. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు. చూసారు కదా, మెత్తగా అలా కలపాలండి. ఎందుకంటే మనం చేతితో కలిపితేనే అలా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో బెల్లం ముక్క అయితే వేస్తున్నారు. బెల్లము అలా కొద్దిగా మెత్తగా చితకొట్టుకుని మనకి రుచికి సరిపడా వేసుకోవాలి. మరి ఎక్కువ కూడా వేయకూడదండి బెల్లం. ఇంతకు చూపించాను కదా, అలా చిన్న ముక్క వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేయాలండి. వేసి మెత్తగా కలపాలి. కరివేపాకు కూడా అలా కలిపితే నలిగిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసి ఒక నిమిషం ఇలా కలపాలండి. మరీ ఉల్లిపాయలు మెత్తగా చేయొద్దు, మనం రసం వేసుకున్నప్పుడు పంటికి తగులుతూ ఉంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇలాగే ఒక్కసారి మాత్రం బాగా కొంచెం నొక్కినట్టు కలిపి అంతేనండి. ఇంక అందులో గట్టిగా అయితే కలపకూడదు. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇందులో నేనైతే 3 గ్లాసులు వేసుకుంటున్నానండి వాటరు. మీరు ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి చూసుకుని వేసుకోవాలండి. ఇవి కాల్చిన ఎండుమిరపకాయలు కదండి. ఇలా పైన ఇలా గింజలు ఏమైనా తేలితే కనుక చేత్తో అలా తీసేసుకోండి, ఏముండదు, వచ్చేస్తాయండి. ఎందుకంటే ఎండుమిరపకాయలు వేపితే మనం మిక్సీలో వేసుకుంటే కనిపించకుండా మెత్తగా అయిపోతాయి. ఇలా అయితే మాత్రం ఇలాగ పైకి గింజలు ఇలా కనిపిస్తాయండి. అప్పుడు మనం గింజలు తినలేం కాబట్టి ఇలాగ తీసేసుకోవచ్చండి. చూసారు కదా, పచ్చిపులుసు అయితే రెడీ అయిపోయిందండి. వంకాయ పచ్చిపులుసు మంచి రుచిగా ఉంటుందండి. మనం ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా ఇలా ఉట్టి పచ్చిపులుసు చేసుకుని తినేయచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చిపులుసు అయితే మాత్రం. ఇలా ఇప్పుడు మనకి పండగల సీజన్ అది వచ్చినప్పుడు లేటు అవుతుంది కదండి వంట అది చేసుకోవడానికి. ఇలాంటప్పుడు ముద్దపప్పు చేసుకుని ఇలా పచ్చిపులుసు చేసుకుంటే తొందరగా అయితే వంట అయిపోతుంది. ఇలా వంకాయ వేసుకుని చేసుకోవచ్చండి. వంకాయ లేకుండా కూడా ఇదే ప్రాసెస్తో చేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది పచ్చిపులుసు అయితే, మంచి టేస్ట్గా ఉంటుందండి. నేను వంకాయతో చేశాను. అరటిపండు కూడా వేసుకోవచ్చండి. వంకాయ ప్లేస్లో అరటిపండు వేసుకుని కూడా పచ్చిపులుసు చేసుకోవచ్చంట మా అమ్మగారు చెప్తున్నారు. ఇప్పుడు ఈ పచ్చిపులుసు అయితే మాత్రం మనం ఫ్రైలు ఏమైనా చేసుకున్న పప్పు పచ్చిపులుసు అయితే ఆ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. అలా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.